ఓం సర్వేభ్యో నమః. అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము తత్వశాస్త్రము అనగా ఫిలాసఫీలో సాంకేతిక పదజాలం గురించి తెలుసుకుంటున్నాము. ఫిలాసఫీలోని టర్మినాలజీ లోపల ఈరో ఈరోజు మూడవ భాగాన్ని చూద్దాం. ముందుగా ఆస్తికత అనే పదం గురించి తెలుసుకుందాం. అస్థి అనే పదం నుంచి, సంస్కృత పదం నుంచి ఆస్తికత అని వచ్చింది. అంటే అస్థి అనే భావన కలిగి ఉండడమే ఆస్తి. అస్థి అంటే అర్థం ఉండడము అని అర్థం. ఏమున్నది అనంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు. ఇక్కడ ఈ స సకల చరాచర సృష్టి వెనకాల ఒక కర్త ఉన్నాడు, అతడే దేవుడు, అతడే పరమాత్మ అని చెప్పి ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో వారి లోపల ఆస్తికత ఉంది అని చెప్పి అని అంటారు. అంతేకాకుండా సృష్టియే కాకుండా మన పరమ పవిత్రమైన వేదం ఉంది. ఆ వేదము ఎవరో ఋషులు రాసింది కాదు, పరమేశ్వరుని యొక్క వాణి, స్వయంగా పరమేశ్వరుడు ఉపదేశించాడు అని చెప్పి ఎవరైతే నమ్ముతారో, దాన్ని పరమ ప్రమాణంగా స్వీకరిస్తారో వారి లోపట ఆస్తికత ఉంది అని అర్థం. ఇంకా మానవుడు అనే పదానికి కూడా అర్థం తెలుసుకుందాం. మానవుడినే మనిషి, మనుష్యుడు అని కూడా అంటారు. అయితే మన్ అనే సంస్కృత ధాతువు నుంచి మానవుడు అనేది, మనుష్యుడు అనేది వచ్చిందని చెప్తారు. మననాత్ మనుష్య అని చెప్తారు దీని నిర్వచనము. మననాత్ అంటే మన్ అంటే ఆలోచన, విచారణ, అంటే విచారణ చేసి పనులు చేసేవాడిని మనుష్య అంటారు. దీన్నే నిరుక్తం లోపల ఇంకాస్త క్లియర్గా చెప్పడం జరిగింది. మత్వా కర్మాణి సీవ్యంతి ఇతి మనుష్యాః అంటే మనుష్యాః కస్మాత్, మనుషులంటే ఎవరు అని ప్రశ్నేసి మత్వా కర్మాణి సీవ్యంతి ఇతి మనుష్యాః అని నిరుక్తం లోపట మూడవ అధ్యాయం లోపట ఏడవ సూత్రం చెప్తుంది. దీని అర్థం ఏంటంటే మంచి చెడులను ఆలోచించి కర్మలని చేసేవాడు మనుష్యుడు అని అర్థము. ఇంకా అంతేకాకుండా మహాభారతంలోని శాంతి పర్వతం లోపట వ్యాస మహర్షి ఇలా చెప్తాడు. గుహ్యం బ్రహ్మ తదిదం బ్రవీమి నహి మనుష్యాత్ శ్రేష్టతరం హి కించిత్. అంటే అతను వ్యాస మహర్షి ఇలా చెప్తాడన్నట్టు, నేను ఒక రహస్యమైన జ్ఞానాన్ని చెప్తున్నాను విను, మనిషిని కన్నా శ్రేష్టమైనది ఇంకొక యోని లేదు. యోని అంటే జాతి. రకరకాల జీవజాతులు ఉన్నాయి కదా, ఎనభై నాలుగు లక్షల జీవజాతులు ఉన్నాయి అని చెప్పి అనుకున్నాము. అందులో మనుష్య జాతి కూడా ఒకటి. ఈ మనుష్య జాతిని మించింది శ్రేష్టతరమైంది ఇంకొకటి లేదు అని చెప్పి వ్యాసుడు చెప్తాడు. అదేవిధంగా నరుడు అంటే కూడా మానవుడే. ఈ నరుడు అనేది నృగతో అనే ఒక సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. నయతీతి నరహ అని డెఫినేషన్ చెప్పుకోవచ్చు నరుడికి. నయతి అని అంటే ముందుండి నడిపించేవాడు, మార్గదర్శకం చూపెట్టేవాడిని నరుడు అని చెప్పేసి అని అంటారు. అంతేకాకుండా నా రమతే ఇతి నరహ అంటే ఇంద్రియాల లోపట రమించని వాడు నరుడు అని చెప్పి అంటుంది. అంటే ఇంద్రియాలకి దాసుడు కాకుండా వాటిని తన వశములో ఉంచుకొని తన ఆత్మ ముందు వెళ్తుంటే వాటిని వెనకాల తన అదుపులో పెట్టుకొని నడిపించేవాడు నరుడు అని అర్థము. మరి ఈ మానవుడు నరుడు ఎన్ని రకాలు అని చూసుకుందాం. ఆస్తికతను ఆధారంగా చేసుకొని ఎన్ని రకాలు అని చూసినట్లయితే రెండు రకాలు వీరు. ఒకరేమో ఆస్తికులు, ఇంకొకరు నాస్తికులు. ఈశ్వరుడు ఉన్నాడు, పరమేశ్వరుడు ఉన్నాడు, ఈ సకల చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు, వేదాన్ని ఉపదేశించాడు, మనకి జన్మ జన్మల సఖుడు, అతడు మనల్ని జనన మరణ దుఃఖంలోంచి బయటపడేస్తాడు, బంధ విముక్తుడు చేస్తాడు, మోక్షం ఇస్తాడు అని చెప్పి అతన్ని ఉపాసించే వాళ్ళని ఆస్తికులు అంటారు. లేదు, ఈ సృష్టి అంతా కూడా ఆటోమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం అది జరుగుతూ ఉంది, అది అంతా ప్రకృతి లోపట మామూలుగానే జరిగిపోతూ ఉంటుంది, దీన్ని ఎవ్వరు సృష్టించలేదు, దీన్ని ఎవ్వరు నడిపించట్లేదు అని చెప్పి అనుకునే వాళ్ళు, దేవుడు అనేవాడు లేడు, అదంతా ఒక ట్రాష్ అని చెప్పి అనేవాళ్ళు. నా అస్థి అని చెప్పి నా అస్థి నుంచి నాస్తికులు అని చెప్పి వచ్చింది. వీళ్ళని నాస్తికులు అంటారు. వాళ్ళని వదిలేద్దాము, వాళ్ళకి ఇవన్నీ కూడా ఈ ప్రవచనాలు ఇవన్నీ కూడా అవసరం లేదు. వారిని పక్కన పెడితే ఎవరైతే దేవుడు ఉన్నాడో, దేవుడే కాదు ఒక అలౌకికమైన ఒక శక్తి ఉంది, ఆ శక్తి ఈ సకల చరాచర జగత్తును నడిపిస్తుంది అని నమ్మే వాళ్ళ గురించే నా నా ఈ క్లాసులు ఉంటాయి. అయినా కూడా మీరు చూడండి, దేవుడు లేడని ఎలా అనుకుంటారు నాకు అర్థమే కాదు. కానీ ఒక కారు ఉంది, ఆ కారు లోపట మనం ఒక ఊరికి వెళ్ళాలి అనుకుంటాం, అందులో పెట్రోలో లేకపోతే ఛార్జింగ్ అన్నా చేయాలి, ఎలక్ట్రిక్ కార్ అయితే డీజిల్ అన్నా పోయించాలి, పోయిస్తేనే అది ప్రయాణం చేయగలుగుతాం. అది పెట్రోల్ ఆగి అయిపోయిన తర్వాత అది ఆగిపోతుంది. అదే అలాంటిది అంటే ఒక శక్తి లేకుండా ఏ వస్తువు కూడా కదలలేనప్పుడు ఈ అంతరిక్షంలో చూడండి, ఎన్నో కోటాను కోట్ల నక్షత్రాలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి. అవన్నీ కూడా నక్షత్రాలు కూడా నక్షత్ర కేంద్రకం చుట్టూ తిరుగుతున్నాయి, గ్రహాలు ఒక నక్షత్రం చుట్టూతో తిరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నింటి లోపట శక్తిని ఎవరు నింపుతున్నారు? వాటిని విమానాల విమానాల్లాగా తమ తమ కక్షల్లోపట నిర్దిష్ట సమయం లోపట నిర్దిష్ట పథం లోపట ఎవరు తిప్పుతున్నారు?
అని చెప్పి ఆలోచించినప్పుడు తప్పనిసరిగా ఒక అద్భుతమైన శక్తి ఉంది అని చెప్పి అనిపిస్తుంది. మ్యాక్సిమం అందరూ ఇలాగే ఉంటారు, కొంతమంది నాస్తికులు ఉంటారు. వాళ్ళ విషయం వదిలేస్తే ఆస్తికుల గురించి తీసుకుందాం. ఈ ఆస్తికులు కూడా రెండు రకాలుగా ఉంటారు. ఒకరేమో ఈశ్వరుడు ఒకే ఒక్కడు అని చెప్పి అనుకొని అతడు నిరాకారుడు అని కూడా అనుకుంటారు. అనుకొని ఈశ్వరుడు ఒకే ఒక్కడు, నిరాకారుడు, అతడు అంతరాత్మ రూపంలో మన లోపల ఉంటాడు అని చెప్పేసి అంతర్ముఖులయ్యి వీళ్ళు ఇన్నర్ జర్నీ చేస్తూ ఉంటారు. చేస్తూ తమలో ఉన్న పరమాత్మని దర్శించుకోవడం కోసం వారు యోగమనే మార్గాన్ని ఎంచుకొని ధ్యానము, సమాధి స్థితి లోపట ముందు ఆత్మని సాక్షాత్కారం చేసుకొని ఆ తర్వాత ఆ ఆత్మని పరమాత్మని సాక్షాత్కారం చేసుకుంటుంది. ఎందుకు అనంటే పరమాత్మని సాక్షాత్కారం చేసుకోవడానికి మన బుద్ధి కానీ, మనసు కానీ, ఇంద్రియాలకి కానీ వేటికి కూడా ఆ శక్తి లేదు. జ్ఞాన చక్షువు ద్వారా ఆత్మజ్యోతి వెలిగినప్పుడు ఆ ప్రకాశం లోపట పరమాత్మ ఎంతో అంతరంగం చాలా పవిత్రమైపోయి మన కర్మల యొక్క అన్నీ కూడా నిష్కామ కర్మ చేస్తూ ఆ ఫలాన్ని అంతా పరమేశ్వరునికి సమర్పిస్తూ ఈశ్వర ప్రణిధానం ఎవరైతే చేస్తారో వారికి పరమాత్మ సాక్షాత్కారం అవుతుంది. కాబట్టి అంతర్ముఖులు ఇలా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకొక రకమైన ఆస్తికులు, భక్తులు. ఆస్తికులు అంటే భక్తులు అనుకుందాం. ఇంకొక రకమైన భక్తులు ఉంటారు. వాళ్ళు బహుదేవతారాధకులు. పాపం వారికి ఏంటంటే వారికి కాస్త వేదము చదివే అవకాశం దొరక్కపోవడము, లేదంటే పురాణాల మీద చెప్పే ప్రవచనాలు ఎక్కువగా వినడము, దాని ప్రభావం వల్ల ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు అని చెప్పేసి అని అనుకుంటారు. నిజానికి ముప్పై మూడు రకాల ప్రాకృతిక దేవతలు ఉన్నాయి. కానీ దాన్ని ఏమైంది అంటే తర్వాతి కాలంలో నేను దేవతలు అనే టాపిక్ వచ్చినప్పుడు నేను దీన్ని క్లియర్గా చెప్తాను. తర్వాత అది ముప్పై మూడు కోట్లు అయింది. ఆ కోట్ల దేవతలు ఉన్నారని చెప్పి ఏ దేవుణ్ణి మొక్కితే అతడు కరుణిస్తాడు అని రోజుకొక దేవుణ్ణి మొక్కుతూ ఉంటారు. పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటారు, జ్యోతిర్లింగాలు, మళ్ళీ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, ఇలా తిరుగుతూ తిరుగుతూ ఉంటారు. చార్ధామ్ యాత్రలు చేస్తూ ఉంటారు, అన్ని రకాల యాత్రలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త దేవుళ్ళని కూడా పూజిస్తూనే ఉంటారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి అని చెప్పి అంటారు, సంతోష్ మాత అంటారు. ఇవి ఒకప్పుడు లేకుండే. ఈ ఇవన్నీ కూడా మన మన పూర్వీకులని అడిగితే చెప్తారు వాళ్ళు, ఈ దేవుళ్ళు మాకు తెలియదు అని. కానీ ఇప్పుడు రకరకాల దేవతల్ని మనము పూజిస్తూనే ఉన్నాము. వాళ్ళు బహుదేవతారాధకులు, వీళ్ళు బహిర్ముఖులు కూడా. అంటే మన ఇన్నర్ జర్నీ చేయరు వీరు, అవుటర్ జర్నీ. మన లోపల ఆత్మ ఉంది అని అనుకుంటారు, కానీ పరమాత్మ అనేవాడు గుడిలో ఉంటాడు, విగ్రహంలో ఉంటాడు. అక్కడికి వెళ్ళి మనం అక్కడ మొక్కుకుంటే మనల్ని కరుణిస్తాడు అని చెప్పి అనుకుంటారు. లేదంటే ఇంట్లో కూడా విగ్రహాలు పెట్టుకుంటారు, అక్కడ విగ్రహాల ముందు పూజ చేసుకుంటారు.
మా గుడి అయితే చాలా పరమ పవిత్రంగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవాలి అని చెప్పి అని అనుకుంటారు. ఇంకా కొన్ని స్థల పురాణాల ప్రకారం ఇంకా కొన్ని ప్లేసుల్లో ఉన్న గుడికి అక్కడ స్వయంభూగా దేవుడు వె వెలిసాడు కాబట్టి అక్కడికి వెళ్తే కోరిన కోరిన కోరికలన్నీ తీరుస్తాడు అని చెప్పేసి అనుకొని అలా పుణ్యక్షేత్రాలకి వెళ్తూ వారు దేవుడు ఎక్కడున్నాడా అని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళే వాళ్ళని బహిర్ముఖులు అని చెప్పి అని అంటారు. ఇక్కడ నేను ఒక బొమ్మ గీసి చెప్పాను. నిజానికి అంతర్ముఖులు ఏం చేస్తారు అని అంటే తమ శరీరమే ఒక ఋషి భూమి, దేవభూమి, బ్రహ్మపురి అని చెప్పి అనుకుంటారు. ఋషిభూమి అని అంటే ఏంటి అని అంటే మన జ్ఞానేంద్రియాలు తలలో ఉండే ఏడు రంధ్రాలు ఉన్నాయి కదా, ఆ ఏడు రంధ్రాల్లో సప్త ఋషులు ఉంటారు అని చెప్పి చెప్తుంది వేదము. ఆ సప్త ఋషులు ఉన్నారు కాబట్టి ఇది ఋషిభూమి, మానవుని యొక్క శరీరము ఋషిభూమి. అంతేకాకుండా ముప్పై మూడు రకాల దేవతలు, ప్రాకృతిక శక్తులు ఏవైతే ఉన్నాయని చెప్పానో, పంచభూతాలు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, వీళ్ళందరూ కూడా మన శరీరంలో ఉండ ఉంటారు. యథా బ్రహ్మాండే తథా పిండాండే, అంటే బ్రహ్మాండంలో ఉన్న ప్రాకృతిక దేవతలన్నీ కూడా పిండాండంలో కూడా, మన శరీరంలో కూడా, మానవుని శరీరంలో కూడా కొలువై ఉన్నారు. కాబట్టి మానవుని శరీరము దేవపురి. అంతేకాకుండా పరమాత్మ సర్వవ్యాపకుడు, అతడికి ఆకారం లేదు. సకల చరాచర జగత్తు లోపట సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో వ్యాపకుడై ఉన్నాడు. మన శరీరంలో కూడా హృదయ దేశం అనేది అయితే ఉందో ఆ హృదయ దేశము, అది బొటన వేలంత ఉంటుంది. ఆ హృదయ దేశం లోపట వెంట్రుక మొనలో పదివేల వంతు ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మ పక్కనే పరమాత్మ కూడా అంతర్యామి రూపంలో ఉంటాడు అని చెప్పి ఈ అంతర్ముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నమ్ముతారు. అంటే తమ దేహాన్నే దేవాలయంగా చేసుకొని తన ఆత్మని జాగృతం చేసుకొని, కుండలీకరణ శక్తిని జాగృతం చేసుకొని ఊర్ధ్వముఖంగా పయనిస్తూ ఆ పరమాత్మని, అంతర్యామిగా ఉన్న పరమాత్మని ఆరాధిస్తూ యోగము ద్వారా, ధ్యానము ద్వారా, సమాధి స్థితి ద్వారా, అష్టాంగ యోగ మార్గము ద్వారా ఆ పరమేశ్వరుని తెలుసుకోవాలనుకొని ప్రయత్నం చేసుకుంటారు. నిజానికి ఇది చాలా సులభమైన పద్ధతి, చాలా దగ్గరి దారి, నిక్కచ్చి దారి, రహదారి. కానీ ఈ విషయం తెలియక చ ఈ బహిర్ముఖులు ఏం చేస్తారు అంటే, గుడిలో ఉన్నది విగ్రహము, అక్కడ దేవుడున్నాడు, మనము అక్కడికి వెళ్ళి దర్శించుకుంటే సరిపోతుంది, దేవుడి కరుణకి కృపకి మనము పాత్రులమవుతాము అని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. ఇది రెండు రకాల మనుషులు ఉంటారు. ఇది జ్ఞానానికి సంబంధించింది. బ్రహ్మజ్ఞానం ఎవరికైతే వస్తుందో వాళ్ళు అదే క్షణం లోపట అంతర్ముఖులుగా మారిపోతారు. నిజానికి ఈ రోజులో ఉన్న రోజుల్లోపట అందరూ చాలామంది మెజారిటీ బహిర్ముఖులే. కానీ ఎప్పుడైతే బ్రహ్మజ్ఞానం వారికి వస్తుందో, ఏదైతే సత్యమో అది తెలుస్తుందో అప్పుడు మారిపోతారు అన్నట్టు, అంతర్ముఖులుగా మారిపోతారు. ఇంకా తర్వాత ఆర్య అనే పదము చూద్దాం. ఇప్పుడు నేను డి నళిని ఆర్య వీరాంగన లేదంటే ఆచార్య అని చెప్పి అనుకున్నాం. ఆ నేను ఆచా ఏది చదవడం చదివించడం చేస్తున్నాను కాబట్టి నేను ఆచార్యనయ్యాను. మరి ఆర్య అనే పదం ఎందుకు వచ్చింది నాకు అని అంటే ఆర్య ఈశ్వర పుత్ర. ఆర్యులు అనేది నేను ఇంతకుముందే చెప్పాను. ఇరాన్ నుంచి వచ్చి మన దేశం మీద దండెత్తి అక్కడున్న ద్రవిడులని ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతం వైపు తరిమి కొట్టిన వాళ్ళు ఆర్యులు అని చెప్పి ఏదైతే మన చరిత్ర పుస్తకాల్లో రాసి మన మెదడుల్లోపట నిక్షిప్తం చేశారో ఫస్ట్ దాన్ని తొలగించండి. ఆర్యులు అనంటే ఈశ్వరుని పుత్రులు, దేవుడి పిల్లల్ని ఆర్యులు అని చెప్పి అని అంటారు. పరమేశ్వరుడే మొత్తం సకల సమస్త మానవులని సృష్టించాడు. మరి ఇందులోపట ఈశ్వరుని పుత్రుడు అంటే ఈశ్వరుని అంటే దేవుని యొక్క కొడుకు అనిపించుకోదలిగిన లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారు ఆర్యులు. ఇంకొక అర్థం తీసుకున్నట్లయితే మహర్షి దయానంద సరస్వతి చెప్పిన అర్థం తీసుకుందాం. ఈ ఆర్య ఈశ్వర పుత్ర అనేది నిరుక్తంలో చెప్పబడింది. అది ఆర్యస్య అపత్యం ఆర్య అంటే ఆర్య అనే శబ్దానికి అన్ప్రత్యయం అయితే ఆర్య అని వస్తుంది. అంటే ఆర్య అంటే పరమేశ్వరుడు, పరమేశ్వరుని పుత్రుడు కాబట్టి ఇతనికి కూడా అన్ప్రత్యయం చేర్చడం వల్ల ఆర్య అనే పేరు సిద్ధమైంది. ఈశ్వరుని యొక్క కుమారుడు ఆర్యుడు అని నిరుక్తంలో వస్తుంది. మరి మహర్షి దయానంద సరస్వతి ఏమని చెప్పాడు అంటే ఆర్యాహ శ్రేష్ఠ గుణ కర్మ స్వభావయుక్త మనుష్య. అక్కడ తప్పు తప్పుబడింది, కర్త కాదు కర్మ. ఆర్యాహ గుణకర్మ శ్రేష్ఠ స్వభావయుక్త మనుష్య అంటే ఆర్యులు అంటే ఎవరు అనంటే ఏ మనుష్యులైతే గుణకర్మ స్వభావాల లోపట చాలా శ్రేష్టమైన వారు వాళ్ళు ఆర్యులు. పరమేశ్వరుడిని తీసుకున్నట్లయితే అద్భుతమైన గుణాలు ఉంటాయి, అతని కర్మలు చాలా గొప్పగా ఉంటాయి, అతని స్వభావం ఉన్నతంగా ఉంటుంది పరమేశ్వరుడిది. అయితే ఎవరైతే పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ తమ తండ్రి అని చెప్పేసి పితలాగా ఎవరైతే ఉపాసన చేస్తూ ఉంటారో, స్తుతి ప్రార్థన ఉపాసన ఎవరైతే చేస్తూ ఉంటారో రాను రాను వాళ్ళ గుణకర్మ స్వభావాలు కూడా పరమేశ్వరునిలాగా మారిపోతూ ఉంటాయి అన్నట్టు. సావాస సావాస దోషము అని చెప్పి అంటారు. అలా ఎవరైతే శ్రేష్టమైన గుణకర్మ స్వభావాలను కలిగి ఉంటారో ఆ మనుషులను ఆర్యులు అని చెప్పి అని అంటారు. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఆర్య అనే మీరు కనుక గుణకర్మ స్వభావాల్లో పుట్ట ఉన్నతమైన వాళ్ళు అని అంటే మీరు కూడా ఆర్య అనే పేరు రాసుకోవచ్చు. ఎందుకు అనంటే ఈ కులము పేరుని సూచించే ఆ వాటిని పక్కన పెడుతున్నాం. నిజానికి ఈ కులాలు అనేటివి ఈ మధ్యకాలంలో వచ్చాయి తప్ప, ఈ కలియుగంలో వచ్చాయి తప్ప అంతకుముందు ఎప్పుడు కూడా కులం అనేది లేదు, వర్ణం అనేది ఉంది. కాబట్టి ఈ కులాలని అతీతమైన సమాజం కావాలి అని అనుకుంటే ప్రతి ఒక్కరూ ఆర్య అనే అనుకోవాలి. మహాభారతం సీరియల్ చూసినప్పుడు మీకు తెలుస్తుంది, ఆర్యపుత్ర అని చెప్పేసి అంటూ ఉంటారు అందులో రాణులు వారి భర్తల్ని సంభ సంబోధించేటప్పుడు. అంటే మన దేశాన్ని కూడా ఒకప్పుడు ఆర్యావర్తము అని చెప్పి అన్నారు. హిందుస్థాన్ అనేది తర్వాత ముస్లింలు వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టిన పేరు. అంతకుముందు మన దేశానికి ఆర్యావర్తము అని చెప్పి ఉంది. అంటే ఆర్యుడు నడయాడిన భూమి అని చెప్పి అర్థం అన్నట్టు. కాబట్టి ఆర్యులంటే ఉత్తర భారతదేశంలో లేరు, దక్షిణ భారతదేశం మొత్తం అంతటా ఉన్నారు, ప్రపంచం అంతటా కూడా ఉంటారు. ఆర్యులు అని ఎవరంటారు అంటే మంచి శ్రేష్టమైన మనుషుల్నే ఆర్యులు అని చెప్పి అని అంటారు. కాబట్టి ఆర్య అనే పదము జాతికి సంబంధించింది కాదు, ఒక స్థానానికి సంబంధించింది కాదు, గుణకర్మ స్వభావాలకి సంబంధించిన విషయము. మంచి గొప్పనైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని ఆర్యుడు అని చెప్పి అనవచ్చు. ఈ రోజుకి ఇక్కడితో సెలవు. ఓం స్వస్తి.